Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో అన్నంలోకి చపాతీలోకి ఎంతో రుచిగా ఉండే బోన్లెస్ చికెన్ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి పావు కప్పు నూనెను వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసి మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తూ ఉండగానే ఈ చికెన్ ముక్కలో నుంచి ఇలా వాటర్ వచ్చి వాటర్ పూర్తిగా ఇంకిపోయి ఇలా నూనె సపరేట్ అయ్యే వరకు వేయించండి. నేను ఇక్కడ అరకిలో బోన్లెస్ చికెన్ ముక్కల్ని తీసుకున్నాను. ఇలా నూనె సపరేట్ అయ్యే వరకు వేయించి తర్వాత ఈ చికెన్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. ఇప్పుడు ఇదే నూనెలో అర టీ స్పూన్ సాజీరా, 4-5 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, ఒకటి పెద్దది కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు మిక్సీ జార్లో 7-8 జీడిపప్పు పలుకులు, 2 మీడియం సైజ్ టమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తని పేస్ట్గా గ్రైండ్ చేసుకొని పక్కనుంచండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో 5-6 కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టును వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఇందులో పావు టీ స్పూన్ పసుపు, తినే కారంని బట్టి 2-3 టీ స్పూన్ల కారపొడిని, 2 టీ స్పూన్ల ధనియాల పొడిని, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసి అంతా మిక్స్ అయ్యేటట్టు కలిపి ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో జీడిపప్పు పేస్టును వేసుకొని నూనె సపరేట్ అయ్యే వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా నూనె సపరేట్ అయిన తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్ల పెరుగును వేసి ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మూత పెట్టి మరో 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూడండి, ఇప్పుడు 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా నూనె సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసి ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని గ్రేవీకి సరిపడా నీళ్ళని వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల పాటు ఉడికించండి. చూడండి, ఇలా గ్రేవీ చిక్కబడి నూనె సపరేట్ అయిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ గరం మసాలా పొడిని, 1 టీ స్పూన్ వేయించిన కసూరి మేతిని వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మీగడనైనా వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ని వేసి ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలిపి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించండి.
చివరగా సన్నగా తరిగిన కొత్తిమీరని వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, restaurant style chicken curry ready అయిపోయింది. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ బోన్లెస్ చికెన్ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.